ఒక క్యారెక్టర్ మీకు వద్దు అనుకున్నప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చాను అని చెప్పి అన్నారు.
ఇయ్యాల అంటే నేను
ఇచ్చారు.
ఇవ్వండి అని రిఫర్ చేశాను అని.
వేయలేదు, ఇచ్చేయాలి, నేను కాదనుకో సినిమా ఆపేరు వాళ్ళు. అందుకని నేను వేయకపోవటంలో ఇంకోళ్ళు ఎవరో వెతుకుతారు, ఆ వెతుకుతున్న ఆ క్యారెక్టర్ అటు ఎడుతుంది అంతే.
ఓకే. సో అయితే మీరు వద్దనుకున్నారు కొన్ని క్యారెక్టర్స్ అని కూడా చెప్పారు. సో మరి అంటే కొన్ని కొన్ని సినిమాల్లో ఏంటంటే ఈ మధ్య కొన్ని అని అనకూడదు, చాలా వరకు మన దాంట్లో ఉన్నటువంటి టాలీవుడ్లో చాలా సినిమాల్లో మన వాళ్ళకంటే కూడా పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఎక్కువగా ఉంటున్నారు. సో మరి దాని గురించి మీరేమంటారు?
మనం పుట్టక ముందు నుంచి కొన్ని సామెతలు ఉంటాయి కదా, పొరుగుంటి పుల్లకూర రుచి అని, దూరపు కొండలు నునుపు అని చెప్పేసి. చాలామందిని ఫైట్ చేస్తున్నాను, నేను కూడా బాగా విపరీతంగా ఫైట్ చేస్తున్నాను. ఇవందరూ ఫైట్ చేసి ఫైట్ చేసిన తర్వాత మొన్న మాలో ఒక 10 ఏళ్ల క్రితం దగ్గర దగ్గర, పాప ఎవరికి తెలియట్లేదు, రేపు ఎల్లుండి ఎలక్షన్స్ ఉన్నాయి,
అవును.
పరభాష వాళ్ళు ముగ్గురు కంటే ఎక్కువ ఉండకూడదు అని చెప్పి ఒక అగ్రిమెంటు అందరు ఎవ్వరూ పట్టించుకోవట్లే. 8 మంది 9 మంది పెద్ద పెద్ద సినిమాల్లో ఆ ముగ్గురు మాత్రమే ఉండి మిగతా వాళ్ళు ఉంటే ఇక్కడ లోకల్ వాళ్ళకి ఉంటారు కదా. అద్భుతమైన ఆర్టిస్టులు ఉన్నారు మన దగ్గర, చాలామంది మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు, కావట్లేదు అసలు.
చాలా. అవును.
ఎందుకంటే అది ఎవరో ఒకరు పాప కొంతకాలం పాటు కోట శ్రీనివాసరావు బాగా ఫైట్ చేశారు ఆయన. పెద్దవాళ్ళు చేయాలి, గవర్నమెంట్ చేయాలి, ఇక్కడ వాళ్ళు చేయాలి. అంటే స్థానిక కళాకారులకి ఎంప్లాయ్మెంట్ అంటారు, ఫలానా కంపెనీ వచ్చి ఇక్కడ ఇంత ఇన్వెస్ట్ చేస్తే ఒక 1000 మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అలాగే ఉన్నదాన్ని ఎంప్లాయ్మెంట్కి మనం ఉపయోగించుకోవాలి, అవకాశం ఇస్తే కదా వాడు నిరూపించుకోవటానికి. అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కొంతమంది డిమాండ్ అండ్ సప్లై అంటారు, ఎవడో తెలియని వాడిని తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి వాడిని పెద్ద చేసి వాడికి డిమాండ్ క్రియేట్ చేస్తున్నాం. అటువంటిప్పుడు నీ భాష వాడిని మన దగ్గర తెలుగు వాళ్ళని చేసుకోవచ్చు కదా, అది చేయట్లేదు.
మన దగ్గర ఉన్న వాళ్ళనే ఇవ్వచ్చుగా.
అది చాలా చాలా pathetic condition. But somewhere it will stop, it has to stop, maybe by a moment. అది కూడా ఎవరు పెద్దవాళ్ళు చేస్తే అవుద్ది. అంటే ఇవన్నీ మార్పులు వస్తున్నాయి కదా. ఇప్పుడు సినిమాలన్న పోయిందిగా, ఆల్మోస్ట్ 60% 70% పోయింది. పైరసీలు జరుగుతున్నాయి, ఈ స్ట్రీమ్స్ వచ్చాయి, స్ట్రీమింగ్ వచ్చేసినాయి, ఇది నెట్ఫ్లిక్స్లో అమెజాన్లో వచ్చేసినాయి. సినిమా వాళ్ళు కొంత దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుంటున్నారు, అవి లేదని. బట్ స్టిల్ ఇంకా బాగా మారాలి, మన వాళ్ళు కూడా బాగా చేస్తారు, మంచి వాళ్ళు ఉన్నారని చెప్పాలి.
చాలా మంచి వాళ్ళు ఉన్నారండి. యాక్చువల్లీ నేను కూడా కొంతమందితో మాట్లాడినప్పుడు ఇట్లాగే ఏదైనా ఇంటర్వ్యూలో కూడా, సో వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు కూడా.
అవును,
సో ఎన్నో కలలతో దీంట్లోకి వస్తుంటారు, ఈ రంగంలోకి ప్రవేశిస్తూ ఉంటారు కదా. సో వాళ్ళందరూ కూడా వాళ్ళు చేయగలుగుతారు. మన బయట నుంచి తీసుకొచ్చిన వాళ్ళకంటే కూడా వీళ్ళకి భాష మీద పట్టు ఉంటుంది, అలాగే యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఏదైనా సరే క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ అయ్యి చేయగలుగుతారు. సో కానీ మన డైరెక్టర్స్ కావచ్చు, నిర్మాతలు కావచ్చు, మన వాళ్ళే వీళ్ళని తొక్కేస్తూ ఉంటే అసలు ఎలా?
అడగాలిగా. ఎందుకంటే అలా తొక్కబడుతున్న వాళ్ళందరూ కలిసి రావాలిగా. ప్లస్ ప్రాబ్లం ఏంటంటే రాజకీయ పార్టీలకు కూడా సినిమా అన్నది అసలు ఆఖరి ఇంపార్టెన్స్.
లాస్ట్ అసలు సినిమా వాళ్ళకి కష్టాలు ఉంటాయి, సినిమా వాళ్ళని ఆదుకోవాలి, ఇండస్ట్రీ ఉంది, దాని అగ్రిమెంట్లు ఉన్నాయి, అక్కడ అన్యాయాలు జరుగుతున్నాయని ఎవరు పట్టించుకోవట్లేదు. Nobody is caring for it, can't help it out.
Okay. So మరి మీరైతే కనుక ఏం చేయాలనుకుంటున్నారండి ఈ విషయం మీద?
ఈ ఇష్యూ మీద చాలా చేశాను,
చాలా మంది అసలు దీని గురించి ఎంతో మంది పోరాటం చేస్తూనే ఉన్నారు.
చాలా ఇష్యూ చేశాను. ఎందుకంటే సినిమా అన్నది, తెలుగు సినిమా ఇండస్ట్రీ అన్నది ఒక మాఫియా లాంటిది అని 10 సార్లు చెప్పా, 100 సార్లు చెప్పా. వాళ్ళకి చట్టాలంటే కేర్ లేదు. They can say anything, they can do anything, they are above law అనుకుంటారు, చట్టానికంటే ఎక్కువ అనుకుంటారు. తర్వాత ఈ థియేటర్లలో చూసే దాసరి నారాయణరావు గారు, తర్వాతనేమో నారాయణమూర్తి లాంటి వాళ్ళు కూడా నెత్తి నోరు కొట్టుకుని మీటింగ్లలో థియేటర్లన్నీ కబ్జాలో ఉండిపోయాయి, జిల్లాకు ఒక్క థియేటర్ ఇవ్వండి ప్లీజ్ నా సినిమాకని అంటున్నారు. అటువంటిప్పుడు గవర్నమెంట్ ఉండాలి, ఈ సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ కానీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ వీళ్ళు ఉండాలి. ఇది ఇప్పుడు లక్షల మంది ఆధారపడుతున్నారు, వందల వేల కోట్ల ఆదాయం వస్తుంది, ఆ బిజినెస్ ఉంది అన్నప్పుడు మన గవర్నమెంట్కి ఎందుకు అటువైపు చూడదు? Government is not looking at. కాకపోతే ఇప్పుడు మనం చూస్తే అప్పుడు ఈ సినిమా ఇక్కడ ఉండటానికి ఇప్పుడు కొన్ని వందల వేల కోట్ల ఖరీదైన స్థలాన్ని ఇచ్చారు, ప్రొవిజన్స్ ఇచ్చారు, ఫెసిలిటీస్ ఇచ్చారు, లోన్స్ ఇచ్చారు. ఇన్స్టిట్యూట్ పెడతా ఉంటారు, సినిమా థియేటర్ కట్టుకుంటారు. ఇన్స్టిట్యూట్ పెడతా ఉంటారు, బార్ అండ్ రెస్టారెంట్ పెడతారు. అట్లా అన్ని ఇన్స్టిట్యూట్ పెడతాము, స్టూడియోలు పెడతా ఉంటారు, రియల్ ఎస్టేట్ చేస్తారు. But who has to question that? కొంతమంది క్వశ్చన్ చేశారు, ఏది ఆ మధ్య టీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది క్వశ్చన్ చేశారు. వీళ్ళు క్వశ్చన్ చేసి హరీష్ రావు గారు, రసమయి బాలకిషన్ వీళ్ళందరూ కేసులు వేశారు. వాళ్ళ అదృష్టం కొద్దో ఇంకో కొద్దో వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వాళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఇది మర్చిపోయారు. సో తప్పు తప్పు అని ప్రశ్నించగలిగిన ధైర్యం ఉండే రాజకీయ నాయకులు వస్తే ఖచ్చితంగా చాలామందికి అది హెల్ప్ అవుతుంది.
యాక్చువల్లీ మీరైతే ఏం చేస్తారని మిమ్మల్ని ఎందుకు అడిగానంటే, మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా ఓన్లీ ఆర్టిస్టులు దాని మీదనే ఆధారపడి వాళ్ళు ఉన్నారు. కానీ మీరేంటంటే ఆ ఆర్టిస్టే కాకుండా మీ చేతుల్లో లా ఉంది. సో మరి అడ్వకేట్ కూడా కాబట్టి లాలో ఉన్నటువంటి అన్నీ మీకు తెలుస్తుంది కాబట్టి అడుగుతున్నాను. అసలు అంటే లా పరంగా ఏం చేయలేరంటారా దీనికి?
అందరి మీద కేసులు వేశాను, అందరి మీద నోటీసులు ఇచ్చాను. చిత్రపురి కాలనీ అనే దాంట్లో కేవలం సినీ కార్మికులకు మాత్రమే ఇల్లు కేటాయించాలి అని అంటే అందులో ఇప్పుడు లాయర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, బ్యాంకు వాళ్ళు, రాజకీయ నాయకులు, బిజినెస్ మెన్లు ఉంటే వాళ్ళందరి మీద కేసులు వేశాను. వేసిన తర్వాత పెద్ద గొడవ చేసి బీజేపీ సినిమా సెల్కి తెలంగాణకి నేను కన్వీనర్, దాని తరఫున రిప్రజెంటేషన్స్ ఇచ్చాను. రెండు రాష్ట్రాలకు కలిపి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంటే దాన్ని విభజించమని చెప్పాము. తర్వాత ఇక్కడ తెలంగాణ సినిమా ఇండస్ట్రీ పాపులర్గా కావాలని చెప్పాము. Labour department, department of cooperative societies, ఈ ఇద్దరూ కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఈ బోగస్ మెంబర్షిప్ మీద చర్యలు తీసుకుని ఎంక్వైరీ చేసి మాకు రిపోర్ట్ ఇవ్వండి అని <clears throat> నవంబర్లో ఇచ్చింది.
ఆ!
అది జరుగుతోంది ఖచ్చితంగా ఆ విషయం. ఎందుకంటే ఒక తప్పు జరిగిన తర్వాత అది ఆగకూడదు, పెడుతున్నాడు. ఇప్పుడు వేటూరి సుందరరామమూర్తి గారు లాంటి వాళ్ళకి ఇల్లు లేదు, జయసుధ ఇంటర్వ్యూ చేసిన లక్ష్మణ్ గోపాలకృష్ణ గారు లాంటి వాళ్ళకి ఇల్లు లేదు. అదే నేరస్తులకి, క్రిమినల్స్కి ఇళ్ళు ఉన్నాయి. ఇటు both Film Nagar cooperative housing society కావచ్చు, అటు చిత్రపురి కాలనీ కావచ్చు, విపరీతమైన అన్యాయాలు దారుణాలు జరుగుతూనే ఉన్నాయి, కంటిన్యూ అవుతున్నాయి. కాకపోతే వాళ్ళు తప్పించుకుందాం అనుకుంటున్నారు, కానీ ఇవాళ రేపు ఖచ్చితంగా వాళ్ళు జైలుకి వెళ్ళక తప్పదు. ఒక తప్పుని అందుకే మనం చెప్పాం కూడా అడ్మిట్ అయ్యి, ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో పరిశ్రమ ఉండాలిగా.
అవును.
ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ పరిశ్రమ ఏది? అందరూ హోదా హోదా అంటున్నారు. హోదా సంగతి తర్వాత, హోదా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి, మరి పరిశ్రమ ఎవరు ఇవ్వాలి? వీళ్ళు ఇవ్వాలి. అక్కడ పరిశ్రమ ఉందా? అక్కడ యాక్టింగ్ చేయాలంటే ఎక్కడ రావాలి? హైదరాబాద్ రావాలి. శ్రీకాకుళం, విజయవాడ, అమరావతి, వైజాగ్, రాజమండ్రి వాళ్ళందరూ ఎక్కడ రావాలి? హైదరాబాద్ రావాలి. రెండు చీఫ్ మినిస్టర్లు ఉన్నాయి, రెండు రాష్ట్రాలు ఉన్నాయి, రెండు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్లు ఉన్నాయి, ఇద్దరు సినిమాటోగ్రఫీ మినిస్టర్లు ఉన్నాయి. కానీ మా ఒకటే ఉంటుంది, శివాజీరాజా రెండు రాష్ట్రాలు పాలిస్తాడు. ఎంత గొప్పవాడు మా వాళ్ళు. సినిమా అంటే అంత భయంకరమైంది. సినిమా అంటే అందరి నోళ్ళు అలా మూయించగలిగేది. ఎందుకంటే వాళ్ళు ఏ బనీళ్ళు దొరుక్కోమంటే ఆ బనీళ్ళు దొరుకుంటాం కదా, ఏ కూల్ డ్రింక్ తాగమంటే ఆ కూల్ డ్రింక్ తాగుకుంటాం కదా, ఏ సెల్ ఫోన్ కొనుక్కోమంటే ఆ సెల్ ఫోన్ కొనుక్కుంటాం కదా. అడ్వర్టైజ్మెంట్లు చూసి వాళ్ళు ఏది చెప్తే అది వేదం. వాళ్ళని ప్రశ్నించేవాడు లేడు ఈ భూమి మీద. ప్రశ్నిస్తుంటే నాలాంటి వాళ్ళకి ఇక్కడ ఇబ్బందులు జరుగుతుంది.
నేను చాలా లాగేస్తున్నా, వెనక్కి లాగేస్తున్నాను.
అయ్యో అందుకే
ఎందుకంటే ఎందుకు అంటే చాలా అనుభవాలు ఉన్నాయి మాకు. ఎందుకంటే ఈయన ఇలా పబ్లిక్ ఈ పిల్స్ వేయడం మూలాన మా ఇల్లు కూలిపోయింది. మేము రోడ్డు మీద పడ్డాము. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఇల్లు కట్టుకున్నాము.
మళ్ళీ నాలుగు ఇల్లు కట్టుకున్నాగా.
అంటే ఒకటి సొసైటీకి చేయడం మూలాన ఇలా మాట్లాడి ఇలా ఫ్రాంక్గా ఉండడం మూలాన ఏం నష్టపోయాం అనేది నాకు నా పిల్లలకి తెలుసు.
మరి
మేము రోడ్డు మీదకి వచ్చేసాం, ఎందుకంటే ఆయన క్వశ్చన్ చేసినందుకు, ఇది తప్పు, ఇది ఇల్లీగల్ అని అనేటప్పటికి మమ్మల్ని ప్లాన్ చేసి, అదేం సినిమా అండి నాయక నా, అలాగా మా ఇల్లు కూల్చేశారు. మా ఇల్లు కూల్చేసి మేము లిటరల్గా మేము రోడ్డు మీద ఉన్నాం. ఇవన్నీ కష్టాలు అంటే చెప్పుకుంటే సింపతి కోసం అని కాదు, కానీ అందుకు
కాదు మరి అవన్నీ అధిగమించి పైవాడు ఇస్తే ఒక ఇల్లు పోతే రెండు ఇల్లు ఇచ్చాడుగా.
కాదు అని ఇప్పుడు ఏమనుకుంటున్నా
అట్లా
దేవుడు మీ వైపే ఉన్నాడు కదా!
వైపు అంటే నేను ఒకటి ఏమంటున్నా అంటే మనము ఈ వ్యవస్థలో ముక్కుసూటిగా వెళ్తే మాత్రం ఇబ్బందికరమేమో అని అనిపిస్తుంది. అందుకే లౌక్యం నేర్చుకోండి, లౌక్యం నేర్చుకోండి అని ఆయనకు చెప్తూనే ఉంటా. ఏంటి వద్దులేండి, పెద్దవాళ్ళతో పెట్టుకోవద్దు మనం, ఎందుకంటే గొడవలు పెట్టుకుంటే
అది ఆ లౌక్యము ఆ మీనింగ్ తెలియట్లేదమ్మా. తెలుగులో కూడా సరిగ్గా రావటం లేదు. డిక్షనరీలోనే ఎతికాము. లౌక్యం అనగానే మీ డబ్బులు సంపాదించడం అయితే డబ్బులు వస్తున్నాయి, హాయిగా ఉన్నాడు హాయిగా ఉంది, మంచి పేరు ఉందా, మంచి పేరు ఉంది అంటే ఒకటి తప్పుని తప్పు అని చెప్పగల నేను అన్నది అదే.
డబ్బులు వద్దు అంటే అంటే గబుక్కున మనము
అందుకే ఇప్పుడు నన్ను అంటారు కానీ తను ఎందుకు చేస్తుంది? ఇంకో విషయం చెప్తా, మా ఇద్దరికి కన్సల్టేషన్ ఉంటాడు, ఫలానా అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసి కన్సల్టేషన్ ఇస్తే లోపలికి వస్తే మేము మాట్లాడతాం. నేను 90% నేను వసూలు చేస్తే, అంటే నా దగ్గరికి వచ్చిన క్లయింట్కి ఆయన 90% ఫ్రీ లీగల్ అడ్వైజర్ రాసుకుంటుంటుంది. ఇప్పుడు what we both have decided on one thing, ఎందుకంటే మనము ఉన్న దాంట్లో సొసైటీకి చేయాలి, ప్లస్ మనం ఇంత తినగలిగితే దేవుడు ఇంత ఇచ్చాడు, మనం తినగా పక్కవాడు ఎవడంటే వాడికి ముద్ద పెట్టేలాగా ఇచ్చాడు, చేయి జారే పరిస్థితి లేదు.
మాకున్న దాంట్లో మేము సొసైటీకి చెయ్యాలి చాలు. భగవంతుడి దయ.
ఇంకేం తింటాం, ఏం చేస్తాం? కాదు, వందల వేల కోట్లు ఉండి కూడా మనుషులు వెళ్ళిపోతున్నారు కదా.
హ్మ్.
అవును.
ఇప్పుడు ఈ ఏజ్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇద్దరం కలిసి చెరో బిర్యానీ తినే పరిస్థితిలో లేం కదా, 1/2 తినాలి, ఎందుకంటే అరగదు. అంటే పైవాడు అన్ని లెక్కలేసుకుంటాడు కదా. ఇప్పుడు ఇన్ని చేసినా, ఇన్ని గొడవలు చేసినా, ఇంత దారుణాలు చేసినా కూడా, అంటే పక్కవాడికి, సొసైటీకి, సమాజానికి అన్యాయం చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళు సుఖంగా లేరు, వాళ్ళ పిల్లలు సుఖంగా లేరు. ఇప్పుడు హిందీలో ఒకటి ఉంది, దువా మిల్తే అంటారు, బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఆశీస్సులు ఉంటాయి అంటారు. మంచి చేస్తే మంచి జరుగుతుంది ఖచ్చితంగా. అది no second thought about it,
ఎప్పటికైనా మనకి మంచి జరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
100%
మీరు మీరు పుణ్యం చేస్తున్నారంటే ఆస్తి కంటే కూడా మీ పిల్లలకి బోల్డంత అదేంటి ఏమంటారు? దీవెనలు మంచి మంచి అంతే.
blessing దేవుడు.
మీ పిల్లలకి నువ్వు మీరొక మంచి చేస్తే మీ పిల్లలకు కోటి కోటి రూపాయలు ఇస్తున్నట్టు. ప్రతి ఒక్క మంచి పనికి. అలా అనుకుని మీరు చేయండి. మీ పిల్లలు ఎంత హ్యాపీగా ఉంటారు.
అంతెందుకే ఫిజికల్గా మెంటల్గా బాగాలేని వాళ్ళని మనం రోజు చూస్తున్నాము, ఇన్ అండ్ అవుట్. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉన్న పిల్లల్ని మనకి ఇచ్చారంటే 1000 కోట్లతో సమానం, 1000 కోట్లు.
హ్మ్.
ఎందుకంటే ఆ తల్లులు కానీ పిల్లలు కానీ ఫిజికల్గా మెంటల్గా ఉన్న వాళ్ళని అంటే ఆ తల్లులు అంత గొప్పవాళ్ళు. వాళ్ళు మనం చూస్తుంటే అప్పుడప్పుడు 20 ఏళ్ళు 30 ఏళ్ళుగా ఉన్న మెంటల్లీ ఫిజికల్లీ గ్రోనప్ కాని వాళ్ళని ఎత్తుకు తెచ్చుకుని వాళ్ళకి అన్నాలు పెడుతున్నారంటే ఎంత గొప్పవాళ్ళు వాళ్ళు. పాపం ఏం పాపం చేసామో కదా, అప్పుడు హాయిగా ఉంటున్నారు, బ్రహ్మాండంగా తిరుగుతున్నారు అందరూ చాలామంది. So you need to do good. ఇంకోటి చాలామంది చూస్తారు, ఏజ్ అయిపోతున్న కొద్దీ, వయసు అయిపోతున్న కొద్దీ సోషల్ సర్వీస్ చేద్దామన్న ఉత్సాహం చాలామందికి వస్తుంది.
<chuckles> అప్పుడొస్తుంటుంది.
ఎందుకంటే 60+ తర్వాత భయం వేసేస్తుంది మనకి, ఏదైనా చేయాలి సార్, ఏమైనా చేయాలి సార్. ఇప్పుడు ఏం చేస్తావు, నువ్వు ఉన్నప్పుడు చేయాలి కదా.
ఆ! అప్పుడు నాకు చాలా కోపం వస్తుంటుంది. ఎవరన్నా వచ్చి మేము రిటైర్ అయిపోయాం. ఇప్పుడు మాకు తోచట్లేదు అంటే నాకు ఇప్పుడు ఉన్నన్ని రోజులు మరి మీరు సంపాదించి మీరు బాగా ఉన్న రోజులు మీకు ఎందుకు రాదు అప్పుడు ఆలోచన? ఇప్పుడంటే ఇప్పుడు అప్పుడు ఇప్పుడు దేవుడు వింటాడా మీరు చెప్పిన మాట? అప్పుడు నువ్వు ఒక 2 ముద్దలు తిన్నప్పుడు పక్క వాళ్ళకి ఇంత పెట్టాలని అప్పుడు మీకు ఆలోచన లేదే. ఇప్పుడు అన్నీ అయిపోయాయి.
ఇప్పుడు 1,00,000 రూపాయలు జీతం తీసుకున్నప్పుడు ఆలోచన రాలా, 15,000 20,000 పెన్షన్ తీసుకున్నప్పుడు ఆలోచన వచ్చింది.
ఆ! తప్పు కదా అది మరి.
అదే సో ఆ యాంగిల్లో మనం we are very happy. ఎందుకంటే 25-30 ఏళ్ళ నుంచి కూడా కన్వీనియంట్గా ఉన్నాం, బాగున్నాం, హాయిగా ఉన్నాం.
ఆనందంగా ఉన్నాం, ఎక్కువ ఆనందంగా ఉన్నాం.
హ్మ్.
ఎంత ఆనందంగా ఉన్నాం అంటే భయం వేసేంత ఆనందంగా ఉన్నాం, హాయిగా ఉన్నాం కదా.
హుహుహు.
ఎక్కడన్నా మనకి ఏదైనా ఎప్పుడు నవ్వుతూ ఉంటే, పిల్లలు ఎప్పుడు నవ్వుతూ ఉంటే టక్మ అమ్మ పావు గంట నవ్వాడంటే వాడు దేనికి గుద్దుకుని ఏడుస్తాడు, అట్లా ఏదైనా ఉంటుందా అనుకుంటాం.
హ్మ్. <chuckles>
We are very very happy and people like you are there, everybody is there, super.
happy. చేతనైనంత వరకు సహాయం చేద్దాం. ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోదాం అనే దాంట్లోనే ఇద్దరం ఉన్నాం.
సాయం చేయటానికి కావాల్సిన శక్తిని ఇచ్చాడుగా, that's more important.
హ్మ్.